అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మాట్లాడాలంటే ఎక్కడో కొంత ఆత్మాభిమానం అడ్డొస్తుంది, కానీ తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడకుండా ఉండటం కూడా తప్పే అవుతుంది. కొంతమంది మేధావులు పుట్టుకొచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఎంతోమంది మేధావులను చూసాము, పోరాట యోధులను చూసాము, ప్రజాస్వామ్యవాదులను చూసాము. కానీ ఇలాంటి సోకాల్డ్ మేధావులను అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఈ మధ్య ఒక మాజీ జడ్జి, పేరు వద్దులే, ఎందుకంటే ఆయన చదువు కన్నా నేను కొంచెం గౌరవం ఇవ్వాలి కాబట్టి, ఒక మాజీ జడ్జి అనమాట. ఆయన మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారి గురించి, PavanKalyan గారి గురించి. PavanKalyan గారిని ఓడిస్తాడంట చంద్రబాబు నాయుడు, ఎందుకంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ షేరింగ్ అడుగుతాడు కాబట్టి ఆయన PavanKalyan గారిని చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తాడంట, అదేవిధంగా ఆయన కూడా ఓడిస్తాడంట. అసలు ఏముంది చంద్రబాబు నాయుడు గారిలో గొప్పతనం? చాలా చాలా మాట్లాడేస్తున్నాడు. కానీ ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిన్ను మోసింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నిన్ను మోసింది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, నిన్ను మోసింది తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా. ఈరోజు నువ్వు లక్షల మందికి గుర్తింపు తెచ్చుకున్నావంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ సైనికులు. దీన్ని ఏమంటారంటే తిన్నింటి వాసాలను లెక్క పెట్టడం అంటారు. ఇంకొకటి, ఆయన చాలా గొప్ప మేధావి, చాలా సంస్కర్త, సంఘ సంస్కర్త. ఇంకేమన్నా మాట్లాడామంటే కులం కార్డు వాడతాడు. ఈ కులం కార్డు వాడే వాళ్ళని నా దృష్టిలో ఒక అభిప్రాయం ఉంది, కానీ నేను ఇందాకే చెప్పాను కదా, కొంచెం సంస్కారం అడ్డు వస్తుంది, అందువల్ల నేను మాట్లాడలేకపోతున్నా. ఆయన నీతి, ఆయన ధర్మం, ఆయన నిజాయితీ ఎలాంటిదంటే, ఒక హత్య కేసులో ముద్దాయి ఆయన అప్రూవల్గా మారితే ఆయన్ని పార్టీలో చేర్చుకొని ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి రేపు ప్రజాక్షేత్రంలో ఆయన్ని నిలబెట్టబోతున్నాడు. ఈయన నైతిక విలువల గురించి మాట్లాడతాడు, ఈయన రాజ్యాంగం గురించి మాట్లాడతాడు, ఈయన రాజకీయ పార్టీల విధి విధానాల గురించి మాట్లాడతాడు. ఇది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అన్నమాట. చాలా అంశాలు ఉన్నాయి మాట్లాడాలంటే, కాకపోతే గౌరవించదగ్గ వ్యక్తులు కాబట్టి గౌరవిస్తున్నాం అంతే. ఆత్మాభిమానం చంపుకొని కొన్ని సందర్భాల్లో కొందరిని అభిమానించాలి. ఇంకొక ఆయన ఉన్నాడు, ఒకప్పట్లో లోకేష్ గారిని తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు, PavanKalyan గారిని తిట్టాడు, కొన్ని కులాలను తిట్టాడు, కొన్ని మతాలను తిట్టాడు. తర్వాత ఏదో పరివర్తన వచ్చింది. అంటే వయసు పెరిగే కొంది సమాజంలో కొన్ని విషయాలు మన దృష్టికి వచ్చే కొంది కూడా కొంత పరివర్తన వస్తుంది. ఇప్పుడు నేను కూడా గతంలో ఒక 20 ఏళ్ల క్రితం నా పందా వేరు, వయసు వచ్చింది, సమాజం పట్ల కొంత అవగాహన వచ్చింది కాబట్టి నేను అందరిలాగా బూతులు మాట్లాడలేను. చాలామందికి వ్యూస్ చాలా ఎక్కువ వస్తాయి. నేను ఎప్పుడూ ఫేక్ కంటెంట్ చేయను, బూతులు మాట్లాడను. ఎందుకంటే నా ఛానల్ని నా అక్క చెల్లెళ్ళమ్మలు చాలామంది చూస్తుంటారు, వాళ్ళకి బాధాకరంగా ఉండకూడదు నా వాయిస్. అందుకే ఏంటంటే నేను ఎక్కడ కూడా శృతి మించి ఆరోపణలు ఎవరి మీద చేయను. ఎంత బాధ ఉన్నా దాన్ని దిగమింగుకొని మాట్లాడతాను. ఒక ఆయన వచ్చేసాడు, ఆ రోజు అధికార పక్షాన్ని విమర్శించి హీరో అయిపోయాడు. ఈరోజు ఏ పార్టీ నుంచి బయటకు వచ్చాడో ఆ పార్టీని విమర్శిస్తా హీరో అయిపోయాడు. ఏదో అవకాశం వచ్చినట్టే వచ్చి చేయి జారింది. అక్కడ అతను గొప్పదనాన్ని నిరూపించుకోవాల్సింది పోనిచ్చి ఆయన ఏదైతే గొప్ప అవకాశం ఇచ్చారో వాళ్ళనే విమర్శిస్తున్నాడు. తనను తాను చాలా గొప్పగా ఊహించుకుంటున్నాడు. తప్పులేదు, ఏ వ్యక్తి కూడా కళ్ళగనాలి, గొప్పగా ఊహించుకోవాలి. అంత మాత్రం చేత నేనేం ఆయన గొప్ప వ్యక్తి కాదు అనట్లేదు, గొప్ప వ్యక్తే. కానీ నైతిక విలువలు అనేది ఉండాల ఏ వ్యక్తికైనా, అది నాకైనా మీకైనా ఎవరికైనా. ఇందాక చెప్పినట్టుగా ఒక వయసు వచ్చిన తర్వాత సమాజంలో 10 మంది మనల్ని గుర్తిస్తున్న తర్వాత కొన్ని విలువలతో కలిసి మాట్లాడాలి, విలువలతో మాట్లాడాలి. చాలా మాట్లాడుతున్నాడు, ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు. కానీ ఆయన ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ విధంగా నువ్వు ఈరోజు జనాల్లోకి వచ్చావు, ఆ రోజు ఎవరిని అడ్డం పెట్టుకొని జనాల్లోకి వచ్చావు, ఈరోజు ఎవరిని అడ్డం పెట్టుకొని జనాల్లోకి వస్తున్నావు. ఈరోజు నీ పోరాటంలో నీ నిజాయితీ ఉందా లేకపోతే ఇంకోటి ఉందా అని పక్కన పెడితే ఆర్థికంగా బలపడ్డావు, సామాజికంగా అభివృద్ధి చెందావు. కానీ నువ్వు ఏ కులాన్ని అయితే మీరు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారో ఆ కులమే ఒకప్పుడు నీకు ఆర్థికంగా చేదోడు వాదోడైంది. ఎవరినైతే నువ్వు విమర్శిస్తున్నావో ఆ వర్గమే ఈరోజు నిన్ను ఒక హీరోగా నిలబెట్టింది. ఇంకా నేను లోతుగా మాట్లాడలేను. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది ఆయన దగ్గర వేసి కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. ఆయన అసలు ఆ కామెంట్లు చూస్తాడో లేదో కూడా నాకు తెలియదు. అంటే నాలాంటి సామాన్యుడైతే మీ అభిప్రాయాన్ని తెలుసుకోవాలి, మీరేం మాట్లాడుతున్నారో నేను గ్రహించాలి, ఎందుకంటే నేను ఎదగాలనుకుంటున్నాను కాబట్టి. కానీ వాళ్ళంతా ఎదిగేశారు. ఆ కింద కామెంట్లో చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోయేసి, అన్నా నీ పార్టీ మాకు నువ్వు మా పార్టీకి చాలా అవసరము, నువ్వు లేకపోతే మేము బతకలేమన్నా, నువ్వే మా దేవుడివి, నువ్వు పోరాట యోధుడివి, నువ్వు మా పార్టీలోనే ఉండు అని బతిమలాడుకుంటున్నారు మీరు. అయ్యా, మీ త్యాగం వల్ల మీరు మోస్తే ఆయన ఒక గొప్ప వ్యక్తి అయ్యాడు. అంతేగాని ఆయనకై ఆయన ఎదిగింది లేదు. ఒకప్పుడు వైసీపీ వాళ్ళు మోసారు, ఈరోజు మీరు మోస్తున్నారు. అంతేగాని ఏ వ్యక్తి కూడా ఎవరు సహాయం లేకుండా ఎదగడు, అది మీరు గుర్తుపెట్టుకోండి. అంత ఆత్మాభిమానాన్ని చంపుకొని మీరు పోయి ఇంకొకరిని బతిలాడి తీసుకొని వచ్చి మీ పార్టీలో పెట్టుకోవాల్సిన అవసరం మీకేం లేదు. అంతకంటే గొప్ప నాయకులు ఉన్నారు, అంతకంటే మేధావులు ఉన్నారు, అంతకంటే పోరాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంఎస్ రాజు, నక్కా ఆనందబాబు గారు, ప్రతిభా భారతి, చాలామంది ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. పనబాక లక్ష్మి గారు, పనబాక కృష్ణయ్య గారు, వీళ్ళంతా కూడా వాళ్ళ కులానికి సంబంధించి ఎవరైనా కష్టంలో నష్టంలో ఉంటే 10 రూపాయలు 20 రూపాయల సహాయం చేసిన వాళ్ళే. ఇప్పుడు మీరు మోస్తున్నటువంటి మేధావి ఏ రోజన్నా ఆయన కులానికి సంబంధించిన వాళ్ళకి ఏ రోజన్నా ఒక 10 రూపాయలు సహాయం చేసినట్టుగా మీకు ఎక్కడన్నా రికార్డులు ఉంటే ఒకసారి బయట పెట్టండి. కానీ ఆయన కష్టం వచ్చినప్పుడు మాత్రం నేను స్టూడియో కట్టుకోవాలి, నాకు కనీసం చాలా ఇబ్బందిగా ఉంది, ఇంటర్నెట్ కష్టం ఉంది, లైటింగ్ ప్రాబ్లం ఉంది అంటే మీరైతే రూపాయి రూపాయి కూడబెట్టుకుంది కూడా ఆయనకైతే దాన ధర్మం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా నేను ఓపెన్గా మాట్లాడకూడదు. ఈరోజు మీకు ఇంత స్టేటస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ మాజీ జడ్జి గారికైనా సరే, ఈ పోరాట యోధుడికైనా నేను ఒకటైతే అడగదలుచుకుంటున్నాను, మీకు ఇంత స్టేటస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత ఆర్థిక బలం మీ దగ్గర నుంచి ఎక్కడి నుంచి వచ్చింది? నిజమైన పోరాటం చేసేవాడికి ఆడు ఈ భుజం మీద ఒక సంచి ఉంటుంది, కావాల్సింటే చూడండి మీరు. వాడి దగ్గర ఒక పెన్ను, ఒక పేపర్ల కట్ట, ఆ రోజు న్యూస్ పేపర్లు తప్ప ఇంకేం ఉండవు. వీళ్ళకి ఇంత లగ్జరీ లైఫ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. సరే, వాస్తవాలు అనేది కొంత కఠినంగానే ఉంటాయి. ఆ తర్వాత నా మీద చాలామంది ట్రోల్స్ కూడా చేయొచ్చు, కానీ పర్వాలేదు, కొద్ది రోజుల తర్వాత నిజం అనేది నిదానంగా బయటపడుతుంది. కాబట్టి ఆ రోజు బయటపడ్డప్పుడు నేనంటే ఏందనేది కూడా, నేను చెప్పిన మాట ఈరోజు ఏందనేది కూడా మీరే అర్థం చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.